ఈ థియేటర్ నింపిన ఈ కే ర్యాంపులకి నిజంగా ఇందాక మరి రాజేష్ గారు చెప్పినట్టు మూడు వందల మంది థియేటర్లో మూడు వేల మంది పట్టడం పెట్టండి ఒక్కొక్కటి ఒక ర్యాంప్ ఇక్కడ అన్ని ర్యాంప్ కే ర్యాంప్ సోదరులందరికీ ఫ్రెండ్స్ అందరికీ నిజంగా అండి ఇది ప్రీ రిలీజ్ ఈమెంటా ట్రైలర్ లాంచా సక్సెస్ మీట మాకు అర్థం కావట్లేదు అసలు మైండ్ బ్లాక్ అయింది ఎవడు కొడితే మైండ్ బ్లాక్ అవుతుందో అదే కే ర్యాంప్ నిజంగా అండి కథ నాని చెప్పిన దగ్గర నుంచి షూటింగ్ అంతా ఇవ్వాల ప్రతిదీ ర్యాంపే ర్యాంపో ర్యాంప్ కిరణ్ అప్పవరం అండి ఇది బిగ్ బ్లాస్ట్ ఆఫ్ ర్యామ్ ఫర్ కిరణ బోరం అండి ఈ జనరేషన్ లో మళ్ళీ మోస్ట్ టాలెంటెడ్ యాక్టర్తో తో నేను పనిచేయడం నాకు చాలా సంతోషంగా ఉంది యు విల్ వాచ్ ఇయర్ యూ విల్ వాచ్ ఫర్ ఎవర్ ఫిలిం ఆఫ్టర్ ఫిలిం అంతకంటే నేను ఎక్కువ చెప్పాను నేను ప్రీ రిలీజ్ లో మాట్లాడతాను నాని ద మ్యాన్ బిహైండ్ సైలెంట్గా తీశాడు సినిమా సౌండు లైటు మొత్తం ఇక్కడ కనబడుతుంది వాట్ వాట ఫిల్మ్ యూ మెయిన్ బ్రదర్ కంగ్రాచ్యులేషన్స్ రాజేష్ గారికి మా నిర్మాత సామజవరగమనలో నరేష్ వర్షన్ టూ జీరో చూపించాడు కేరామ్ తో వర్షన్ త్రీ జీరో చూపిస్తున్నాడు ఆయన నిజంగా బంగారం వంటి ప్రొడ్యూసర్లు అండి రాజేష్ గారు కానీ శివ గారు కానీ కడుపు నిండా అన్నం పెట్టి సంతోషంగా చూసి ఒక అద్భుతమైన క్యారెక్టర్ని ఒక సినిమాని ఇచ్చారండి నరేష్ని ఖచ్చితంగా వర్షన్ జీరో త్రీ చూస్తారు ఇక్కడ ఇది మాత్రం నేను చెప్తున్నాను ఇక మా కెమెరామ్యాన్ సతీష్ రెడ్డి దీపావళి లైట్లు అన్నీ ఇక్కడే ఉన్నాయి స్క్రీన్ పైన పేరు పేరునమ్మా ప్రతి మాట ఒక టైం బాంబు రవీంద్ర నిజంగా అండి ఇవన్నీ నేను చెప్పడం కంటే మీరు చూడాలి ఒకటి మాత్రం చెప్తానండి దీపావళికి కనీసంగా డైలాగా సినిమా రిలీజ్ తర్వాత కే ర్యాంప్ ఈ ఊపు ఒకటండి చెప్తున్నాను మీరు రెండు వందల రూపాయలు పెట్టి దీపావళి టపాకాయ కొనేది రెండు నిమిషాలు మాత్రమే ఉంటుంది రెండు వందల రూపాయలు పెట్టి కొనే కే ర్యాంప్ టికెట్ రెండు గంటలు మిమ్మల్ని ర్యాంప్ ఎక్కిస్తుందని మాత్రమే చెప్తున్నా గ్యారెంట్గా డౌట్ పడద్దు దీపావళి నైట్ అవుట్ ఇంట్లో కాదు నైట్ అవుట్లు కే ర్యాంప్ థియేటర్లో జరుగుతుంది ఇదే తిరణాలు రావాలి ఇంతే సంతోషంగా అందరం సెలబ్రేట్ చేసుకోవాలి మరెన్నో కే ర్యాంపులు రాజేష్ గారి దగ్గర నుంచి శివ గారి దగ్గర నుంచి నాని దగ్గర నుంచి మా హీరో కిరణ్ అవరం నుంచి మరిన్ని ర్యాంపులు రావాలి మూన్ వాక్ ఒకటే మీరు చూసింది ఇంకా చాలా వాకులు ఉన్నాయి అవన్నీ చూపిస్తాను ఇప్పుడు గుర్తుపెట్టుకోండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ సార్ మా డిఓబి గారు ఇందాక కంగారులో మర్చిపోయాను మేము ఇద్దరం చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అండి ఆ ఫ్రెండ్షిప్ ఈ రోజు సినిమా రిజల్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి ఆ ఫ్రెండ్స్ అన్న విషయం చెప్పడం మర్చిపోయారు అంతే కదా మీరు నరేష్ గారు మీ లైఫ్ లో కే మూమెంట్ అంటే ఏం చెప్తారు మీరు కే ర్యాంప్ మూమెంట్ కే మూమెంట్ మీ లైఫ్ లో నా లైఫ్ లో కే మూమెంట్ ఖచ్చితంగా నేను చూశాను అది అంటే మీరు ఒక్కరే చూసారా మేము కూడా చూసాం అలాగా చాలా మంది చూస్తుంటారు కానీ చెప్పుకోరు నేను చెప్పుకుంటున్నాను చూడండి ఓకే సో ఫన్నీ ప్రాబ్లమ్స్ మీరు బాగా లవ్ చేసిన వాళ్ళ నుంచి వచ్చిన ఫన్నీ ప్రాబ్లం ఏదైనా చెప్తే దాని తర్వాత మేము మైక్ ఎవరు ఇవన్నీ ఓపెన్ ఇప్పుడు బాగా ప్రేమించిన వాళ్ళతో వచ్చిన ఫన్నీ ప్రాబ్లం ఏంటి బాగా నేను నేను టీనేజ్లో ఉన్నప్పుడు ఇప్పుడు ఇంకా మిడిల్ ఏజ్కి రాలేదు అది వేరే విషయం టీనేజ్లో ఉన్నప్పుడు డాబాగా ఎదురుగా ఒక అమ్మాయి ఎప్పుడు అలా నిలుచుని చూస్తూనే ఉండేది నేను రోజు రంగు బట్టలు వేసుకుని వెళ్ళేవాడిని అమ్మాయి కోసం ఫైనల్గా డిసైడ్ అయిపోయి వెళ్ళిపోయాను వెళ్ళిపోయి ఐ లవ్ యూ అని చెప్పే టైంలో మీరు ఎవరండి అని అడిగింది నువ్వు ఎవరు నువ్వు ఎవరైనా అడిగింది అదేంటి రోజు నన్ను చూస్తున్నావు అంటే నేను ఎప్పుడు చూడలేదని అదేంటంటే ఆ అమ్మాయికి విజన్ ఉంది ప్రాబ్లం పాపం ఐఎమ్ విత్ ఆల్ రెస్పెక్ట్ నాకు కూడా విజన్ ఉంది సో అంతకంటే పెద్ద షాక్ దొరకలేదండి ఎవరో కుర్రాళ్ళు చూస్తున్నారని అర్థాలు తీసేసి చూసింది నన్ను అమ్మాయి దట్ ఈస్ మై బిగ్గెస్ట్ షాక్ కేర్ యాంప్ ఇన్ లైఫ్ తర్వాత నాకు కూడా సైట్ వచ్చింది అప్పుడు నాకు అర్థమైంది ఆ బాధ ఎంతో ఉంటుందండి థ్యాంక్ యూ కేర్ యాప్